ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. జులై 10 గురు పౌర్ణమి రోజు గుమ్మానికి ఇది కట్టండి. ఇక నాలుగు వైపుల నుండి కూడా డబ్బు దూసుకు వస్తుంది. జులై 10 గురువారం రోజు గురు పౌర్ణమి రానుంది. ఈ గురు పౌర్ణమి రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కడితే చాలు, వద్దన్నా సరే డబ్బు నాలుగు వైపుల నుండి కూడా దూసుకుని వస్తుంది. ఇంట్లో ఉండే వస్తు దోషానికి పరిష్కారం అనేది అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాటలు వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపదను లేకుండా చేస్తాయి. అలా మన ఇంటికి ఏవైనా దోషాలు కలిగి ఉన్నప్పుడు ఆ దోషాలు మనకి కలగకుండా ఉండాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. మనకు గురువారము అంటే సహజంగా బాబాకి చాలా ఇష్టం. అలానే ఈ గురు పౌర్ణమి అంటే సాయిబాబాకి కూడా చాలా ఇష్టం. కానీ ఈసారి గురువారంతో పాటు మనకి గురు పౌర్ణమి అనేది కూడా కలిసి వచ్చింది. ఆషాఢ పౌర్ణమి రోజు అంటే గురువారం రోజున గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే కనుక మీరు అత్యంత ఐశ్వర్యవంతులు అవుతారు. అలానే కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒకటి కట్టండి చాలు. ఇంటిలోకి డబ్బు వరదలాగా వస్తూనే ఉంటుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోకంలో సంచారం చేస్తుందని అంటూ ఉంటారు. అందుకనే పౌర్ణమి రోజుల్లో ఇంటిని మరియు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా సూర్యోదయానికి ముందు కంటే ముందే నిద్ర లేవాలి. మనకు చిన్నప్పుడు నడకను నేర్పినప్పుడు అమ్మ ఎంత జాగ్రత్తగా ఉంటుందో, మనకు అమ్మ గురువులో ఎలా మారుతుందో, మళ్ళీ మనం విద్యావృద్ధులు నేర్చుకునే అప్పుడు గురువు కూడా అలానే మారుతారు. మన యొక్క చెడ్డ బుద్ధులు కానీ లేదా నడవడిక కానీ గురువు నేర్పిస్తూ ఉంటారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగులోకి మనల్ని తీసుకువస్తారు. ఎంత ఎదిగినా ఎదుగుదలకి కారణం మాత్రం మన గురువులు మాత్రమే. ఈ యొక్క గురువులు అనేవారు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు. వారికి ఉన్న విద్యాబుద్ధులు అనేవి మనకు చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో మంచి మార్గాల వైపు నడిపించడానికి ఎంతగానో ఉపయోగపడతారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి. మీకు తోచినది గురువులకు ఇచ్చి సంతోషపెట్టాలి. సాధారణంగా ఏ గురువు కూడా తమ శిష్యుల దగ్గర నుండి విలువైన బహుమతులు తీసుకోవాలని ఆశించరు. కేవలం వారి ఎదుగుదలను మాత్రమే ఆశిస్తారు.
గురువులకి వారి కింద ఉండే శిష్యులు ఎంతగా ఎదుగుతుంటే గురువులకి అంతగా ఆనందం కలుగుతుంది. ఏ గురువు దక్షిణ ఇచ్చినా రాని ఆనందాన్ని మీరు ఎదుగుతుంటే చూసి వారు ఆనందాన్ని పొందుకుంటారు. అంతేకాదు, వారి జీవితంలో అంటే శిష్యులు జీవితంలో ఎంత ఎదిగితే తల్లిదండ్రులు త్వరగా గురువులై మళ్ళీ అంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి. వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకు అది అందిన విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వేదవ్యాసులు వారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి. ఇక పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుడిని పూజించాలి. చంద్రనామాలు చదివినా, అంతేకాదు చంద్రునికి ఇష్టమైనటువంటి తెల్లని మల్లెపూలు ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రకాలం 6:30 తరువాత ఎవరైతే గ్లాసుడు పాలను తీసుకుని ఆ పాలల్లో చక్కెర లేదా బెల్లాన్ని వేసి అవి చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తరువాత ఆ పాలను స్వీకరిస్తారు. అలాంటి వారికి సకల దరిద్రాలు, ఒంటిలోని ఇంటిలోని దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది, సంపదకి లోటు ఉండదు. అంతేకాదు, లక్ష్మీదేవి అలానే చంద్రుడు యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తి పొందుతారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయడం వలన అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ మీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల నుండి విముక్తి పొందాలి అని అనుకుంటే మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున బియ్యాన్ని దానం చేయాలి. సహజంగానే మన సంప్రదాయంలో బియ్యానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే సరే బియ్యాన్ని దానం చేస్తారో లేదా బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి ఇచ్చినా, బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా చాలా మంచిది, పుణ్యం అనేది లభిస్తుంది. ఇలాంటి బియ్యాన్ని మీరు కనుక గురు పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే సకల దరిద్రాలు అనేవి కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జుట్టుని కట్ చేసుకోకూడదు, అలానే గోళ్ళని కూడా కట్ చేసుకోకూడదు. ఈ గురు పౌర్ణమి రోజున నల్ల నువ్వులను అలానే నూనెను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజున నదిలో పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటను వదిలి పెట్టాలి. అలా చేసి వారిని తలుచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వారు అవుతారు. పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే గురువుల పాదాలను తాకి నమస్కరించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ దగ్గర సోమతను బట్టి వారికి ఆనందపరిచే విధంగా ఏవైనా నూతన వస్త్రాలు కానీ, ఏవైనా స్వీట్స్ కానీ, బహుమతులు కానీ ఇవ్వాలి. ఇలా గురువులకి మన భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇలాంటి గురువులను సంతోషంగా పరచడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు గురు పౌర్ణమి. ఎంత సంతోషపరిస్తే అంతటి అద్భుతమైన ఫలితాలను చూస్తాము. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి, వేదవ్యాసుల వారిని తప్పకుండా పూజించాలి. ఇలా పూజించడం వల్ల వారి అనుగ్రహంతో మనమే కాదు మన పిల్లలు కూడా ఆయురారోగ్యాలతో అద్భుతమైనటువంటి విద్యాబుద్ధులతో ముందుకు సాగిపోతారు. ఇలా గురు పౌర్ణమి రోజున తప్పకుండా చెయ్యాలి. అలాగే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంటిలోకి ఆహ్వానించడానికి తప్పకుండా సాయంత్రకాలంలో సంధ్యా దీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించాలి. అలాగే గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికి కంటే ముందుగా నిద్రలేచి ఇల్లు వాకిలి కూడా శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గును పెట్టాలి. ఇల్లు శుభ్రం చేసి సమయంలో ఆ నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపును వేసి ఇల్లును శుభ్రం చేయాలి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున తెల్లని పట్టుబట్టలు అయినా లేదా పసుపు రంగుతో ఉండే దుస్తులను అయినా లేదా కాషాయం రంగులో ఉండే దుస్తులను కానీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా శుభ్రమైనటువంటి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే గురు పౌర్ణమి రోజున కాషాయం రంగులో ఉండే అంటే ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను ధరించి పూజ చేస్తే కనుక మీకు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంటిలోకి పచ్చని కర్పూరాన్ని, మల్లె పువ్వుల్ని మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రతి పౌర్ణమికి కూడా ఇంటిలోకి సాయంత్రకాలంలో మల్లెపూలను తెచ్చుకోవడం వలన చంద్ర దోషాలు తొలగిపోతాయి. చంద్రుడికి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే సాయంత్రకాలంలో చంద్రుణ్ణి తప్పకుండా ఆర్ఘ్యంతో నమస్కరించుకోవాలి. తద్వారా చంద్రుడు యొక్క అనుగ్రహంతో మన జాతక ఫలంలో అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. జీవితంలో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. ధనధాన్యాలకి లోటు అనేది అసలు ఉండనే ఉండదు. కాబట్టి మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మం అనేది అత్యంత విశ్లేషకరమైనటువంటిది. అంతేకాదు వాస్తుశాస్త్రంలో గుమ్మానికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా, మన ఇంటికి అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మం ఉండాలి.
ఆ గుమ్మాన్ని అంటే గడపని పూజించాలి. అలా గడపని పూజించిన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఇలాంటి పవిత్రమైనటువంటి గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి ఇది కడితే కనుక సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. వెంటనే అదృష్టం అనేది మీకు లభిస్తుంది. మరి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణానికి కానీ గుమ్మానికి ఏదో ఒకటి కడుతూనే ఉంటాము. అలాగే కట్టడం వల్ల మీ ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున కూడా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వలన ఎల్లవేళలా మీ ఇంటికి శ్రీరామ రక్ష ఉంటుంది. అదే ఏమిటో ఇప్పుడు అయితే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కట్టడం కోసం ఒక ఆరెంజ్ రంగులో ఉండే అంటే కాషాయపు రంగు నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. దీనిని కళ్ళుప్పు అని కూడా అంటారు. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలాగే పౌర్ణమి అతి అనేది అన్ని గ్రహాలకు సంబంధించింది. మీకున్న నరదృష్టి, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందులో నవధాన్యాలను వేయండి. నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజలు అంటే చాలా ఇష్టం. అందువలన అన్ని గ్రహాలకు కూడా మీకు అనుకూలిస్తాయి. మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి నవధాన్యాలను తప్పకుండా వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి. ఇవి లక్ష్మీదేవిని, దైవశక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవి తప్పకుండా వేయాలి. వాటిని వేసి ఆ యొక్క కాషాయపు రంగు వస్త్రాన్ని చుట్టూ చుట్టి ఒక ముడిలా వేసేయండి. అంటే ఒక మూటలాగా కట్టండి. పూర్తిగా అలా కట్టిన మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోవాలి. ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకొని తరువాత ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వలన మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి తప్పకుండా పొందుతారు. ఇలా మేము చెప్పిన విధంగా మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అలాగే మీ యొక్క సమీపంలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏవైనా మిఠాయిలు అంటే తీపి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టండి. అలానే బాబాని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. బాబాకి ఒక కాషాయపు రంగు ఉండే వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన అన్ని రకాల దోషాలు, పాపాలు, దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జీవితంలో సంపద పెరుగుతుంది. డబ్బుకి లోటు లేకుండా ఉండగలుగుతారు. గురు దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకు ఎక్కువ పుణ్య ఫలితం ఇస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుని అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే కనుక మీకు ఉండే నరదృష్టి దోషాలు, కష్టాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలో, ఎలాంటి నియమాలు పాటించాలో, ఏది పాటించకూడదో అని. పొరపాటును కూడా గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ గోళ్ళు కానీ కట్ చేసుకోకూడదు. అలాగే ఇంట్లోకి నూనెను అసలు తీసుకుని రాకూడదు. నల్ల నువ్వులను కూడా అసలు ఇంటిలోకి తెచ్చుకోకూడదు. సాయంత్రకాలంలో సమయంలో తెల్లని మల్లెపూలను ఇంటిలోకి తెచ్చి అవి లక్ష్మీదేవికి మాలలా వేసి లేదా అమ్మవారికి పూజలో పెట్టినా పర్లేదు, లేదా వాటిని మీ ఇంటి గుమ్మానికి తోరణంలాగా కట్టినా పర్లేదు. ఇలా చేయడం వలన మీకు ఉన్న అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. చంద్రుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సుఖ సంతోషాలు పాటు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.